Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ చెప్పేస్తానండి. అదేనండి BUN DOSA. చాలా రుచిగా ఉండే BUN DOSA ఇప్పుడు ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏం చేయాలో ఏంటో నేను మీతో షేర్ చేసుకుంటా. దీనికోసం ఒక కప్ కర్డ్ తీసుకుందాం. అలాగే ఒక కప్పు సూజీని తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. అది రెస్ట్ ఇచ్చేసిన తర్వాత ఇంకొకసారి ఏవైనా వాటర్ పడితే మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. అది బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని మెత్తటి పేస్ట్, మనం దోశ వేసుకుంటాం కదా, ఆ రకంగా మనకి పేస్ట్ అనేది గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోని వేసేసుకోండి. ఆ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూను మిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. బాగా కలిసి పక్కన పెట్టుకున్న తర్వాత మనము BUN DOSA చేస్తున్నాం కాబట్టి మినీ సైజ్ కడాయిని తీసుకొని దానికి ఆయిల్ అనేది బాగా అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా హీట్ చేసుకొని అందులోని మనము ఒక రెండు గరిటెలు దోశ బ్యాటర్ని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం దాని మీద లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే చాలా బాగా కుక్ అవుతుంది. అది బాగా కుక్ అయిన తర్వాత మధ్య మధ్యలో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి కుక్ అవుతుందా లేదా అన్నది. చూసారా, నేను ఇప్పుడు చెక్ చేశాను, ఇంకొంచెం సేపు అయితే బాగా కుక్ అయిపోతుంది. తర్వాత మనం ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకొని అటువైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగితేనే క్రిస్పీగా చాలా బాగుంటుందండి. రెండో సైడ్ కూడా నేను టర్న్ చేసుకొని ఇంకొకసారి లిడ్ క్లోజ్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాను. సూపర్గా ఉండే ఫ్లఫీ BUN DOSA రెడీ. మీకు కానీ వీడియో నచ్చినట్టు like and share and subscribe చేయండి. Thank you so much.